సార్, మీరు యూపీఎస్సీకి స్టార్ట్ చేసినప్పుడు, అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు కోచింగ్ ఏమైనా తీసుకున్నారా సార్ మీరు?
ఆ! యూపీఎస్సీకి స్టార్ట్ చేసినప్పుడు నేను ఫస్ట్‌గా ఏందంటే అప్పుడు ఒక ఆన్‌లైన్ ప్లాట్‌ఫామ్‌లో తీసుకోవడం జరిగిందండి. కాకపోతే ఆన్‌లైన్‌లో అంత ఎఫెక్టివ్ ఉండదని చెప్పేసని ఆఫ్‌లైన్ ఒక ఆహ్, ఒక ఇన్‌స్టిట్యూట్‌లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏందంటే ఇన్‌స్టిట్యూట్స్ గానీ ఏవన్నా కూడా ఒక టెన్ పర్సెంటే హెల్ప్ చేస్తాయి. సో, మిగతా నైంటీ పర్సెంట్ అనేది కూడా మనమే సొంతంగా మనం చ- చదువుకునేదే ఉంటది. సో, ఆ టెన్ పర్సెంట్ కూడా ఏందంటే ఏ బుక్స్ చదవాలి, ఏంటి అనేది వాళ్ళు బేసిక్‌గా చెప్తారు. సో, దాని పరంగా మనం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏ వే ఆఫ్‌లో మనం ఇది కావాలి అనేది. అంటే అన్ని ఇన్‌స్టిట్యూట్స్ అనను. కొన్ని ఇన్‌స్టిట్యూట్స్ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు నేను తర్వాత తీసుకున్న ఇన్‌స్టిట్యూట్స్‌లో, అంటే పర్సనల్ మెంటర్‌షిప్ తీసుకున్న ఇన్‌స్టిట్యూట్స్ అన్నీ కూడా ఏందంటే నా సక్సెస్ లాస్ట్ ఎండ్ వరకు కూడా వాళ్ళున్నారు. సో, అది దాన్ని నేను ఆహ్, టెన్ పర్సెంట్ అనను. దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే ఇస్తాను అనమాట. అంటే మెంటర్‌షిప్ బెటర్.
కోచింగ్ అంటే మెంటర్షిప్ అనేది బెటర్. ఓకే.
సో, ఎందుకంటే కోచింగ్‌లో ఎట్లుంటదంటే అండి, ఇనిషియల్‌గా ఆహ్, క్లాసెస్ ఇన్నామా, ఇప్పుడు ఎట్లుంటదంటే సిక్స్ ఓ క్లాక్ క్లాస్‌కి పోయినామా, ఇన్నామా, మళ్ళా సాయంత్రం క్లాసెస్ కంప్లీట్ అయినాయా, ఈ ధోరణాలు ఈ ధోరణిలో ఉంటది. నాకు పర్సనల్‌గా అప్పుడు నేను ఓపెన్ డిగ్రీ కాబట్టి నాకు ఎట్లుండంటే ఏదో అంటే నా స్కూలింగ్ కాలే కాలేజ్‌కి పోయిన ఇది లేకుండా కాలేజ్ లాగా అనిపించిందనమాట.
మొత్తం డిస్టెన్స్ జరిగింది.
సో, అంటే ఓకే. కొంతవరకు హెల్ప్ అయింది. అక్కడ నుంచి కొన్ని కాంటాక్ట్స్ వచ్చాయి. కొంతమంది మెంటర్స్ నేను కలుసుకున్నాను. వాళ్ళ తర్వాత నా సక్సెస్‌లో వాళ్ళకి కూడా భాగం ఉంది. నేను సో, అదనమాట. సో, ఇంకోటేందంటే ఖచ్చితంగా కోచింగే ఉండాలా, మనం సెల్ఫ్ కూడా చదువుకోవచ్చంటే చదువుకోవచ్చు. అది it's depends on their personal interest అండి. కాకపోతే ఆహ్, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టు ఖచ్చితంగా ఒక గురువు అయితే ఉండాలండి. నేను అది స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తా.